మీరు ఈ కార్ చూస్తున్నటువంటిది ఇది అమ్మకానికి ఉంది. Ritz car two thousand thirteen model ఉంది. మంచిగా ఉంది కార్ అయితే, నీట్గా మెయింటైన్ చేసారు. ఫ్యామిలీ యూజ్ కారు ఇది. వైట్ కలర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. ఏసీ పనిచేస్తుంది, హీటర్ కూడా పనిచేస్తుంది దీంట్లో. ఇది పూర్తిగా కూడా నీట్గా మెయింటైన్ చేసి మనకు ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏవి కానీ లేవు దీంట్లో. మంచి నీట్గా మెయింటైన్ చేసిన బండి. మీకు ఇది తక్కువ ధర అంటే చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి పెట్టుకుంటే కూడా చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్, మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు. మీరు కొనుక్కోకపోయినా కూడా కార్ ఎవరైనా కొనడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా వీడియోని ఫార్వర్డ్ చేయకుండా చూడండి. కార్ గురించి ఎక్కువగా ఫోన్ చేసిన వాళ్ళు ఏంటంటే కార్ కొనే వాళ్ళకంటే కూడా డౌట్స్ అడిగే వాళ్ళు మాత్రం ఎక్కువ ఫోన్ చేస్తున్నారు. ఎందుకంటే కార్ మొత్తం మెకానిక్తో చెక్ చేయించబడి తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత కూడా బయట ఓనర్ ఓనర్ త్రూ అమ్మే కార్స్ అయితే మెకానిక్తోని చెక్ చేయించుకొని పూర్తిగా మేము చెప్తా చెప్పడం అయితే జరుగుతుంది వీడియోలో. వీడియో తీసేటప్పుడే మేము మెకానిక్తో మొత్తం చెక్ చేయించి మీకు వీడియోలోనే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. ఓనర్ త్రూ కూడా ఓనర్ ఏం చెప్తున్నారో అదే మీకు చెప్పబడుతుంది. మా దగ్గర షెడ్లో ఉండే కార్స్ అయితే మాత్రం మీకు పూర్తిగా ఓనర్ ఓనర్ కాకుండా మెకానిక్తోని చెక్ చేయించుకొని అన్ని డీటెయిల్స్ కూడా ఇస్తాం. కాబట్టి మీరు ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మా మా సర్వీసింగ్ సెంటర్లో చేయించుకోవచ్చు, లేకపోతే మీరు బయట కూడా బాగా చేయించుకోవచ్చు. కాబట్టి మేము అమ్మే కార్కి అయితే ఏంటంటే ఏ ప్రతి కార్కి కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు మాత్రం కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆయన అమ్మేటాయన దగ్గర కొనేటాయన ఇద్దరి దగ్గర కూడా మేము కమిషన్ తీసుకుంటాం. మొత్తం ఐదు వేల రూపాయల కమిషన్ అయితే తీసుకుంటాం. ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు అంతకుమించి అయితే ఏముండవు దాంట్లో. కాబట్టి డైరెక్ట్ ఓనర్ త్రూ మాట్లాడుకున్నా లేకపోతే మాతో మాట్లాడినా సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్ ఫోన్ చేసి కార్ గురించి డౌట్స్ అడగకుండా ఫోన్ మీరు చేసినప్పుడు కార్ గురించి డైరెక్ట్ వచ్చి చూసుకొని మెకానిక్ని తీసుకొచ్చుకొని చెక్ చేయించుకోవడం అయితే మంచిది. మన వెబ్సైట్ కూడా ఉంటుంది, W W dot resale cars dot co dot in. అది గూగుల్లో టైప్ చేసినా వస్తుంది, లేకపోతే కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఫస్ట్ కామెంట్ మీకు పూర్తి డీటెయిల్స్ కోసం లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం ఈ లింక్ని క్లిక్ చేయండి అని ఉంటుంది. W W dot resale cars dot co dot in అని బ్లూ కలర్లో ఉంటుంది. అది క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మొత్తం వెబ్సైట్లో చాలా కార్స్ ఉంటాయి, అన్నీ చూడొచ్చు. మీరు ఏది నచ్చినా చూసుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్తో పాటుగా కార్ లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. కాబట్టి మీరు చూసి మొత్తం కూడా కార్ను పూర్తిగా కార్ని చూసుకున్న తర్వాత, డీటెయిల్గా చూసుకున్న తర్వాత మీరు కొనుక్కోవడం అయితే మంచిది. మెకానిక్తో చెక్ చేయించుకోవడం మంచిది. వెబ్సైట్ అయితే W W dot resale cars dot co dot in అని ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి, దానిలో పూర్తి డీటెయిల్స్ కూడా ఉంటాయి. దాంతోపాటుగా మీకు ఆ వెబ్సైట్ వచ్చేసి కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ క్లిక్ చేయండి అని ఉంటుంది. ఆ వెబ్సైట్ క్లిక్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే అందరికీ రీచ్ అవ్వాలి కాబట్టి. మీరు కొనుక్కోకపోయినా మాకు చిన్న సాయం చేయండి. దాంతోపాటుగా మీరు కూడా ఎక్కువ ఫోన్ చేసి డౌట్స్ అడగకండి. పెట్టిన ప్రైస్ ఏదైతే ఉందో కొంచెం నెగోషియబుల్ ఉంటుంది.